చాలా మంది అండి బాధపడిపోతూ ఇది దేవుడి వలన వచ్చిందండి, నీ బొంద వచ్చింది. తప్పండి ఆ మాట. ఒకవేళ నిజంగా దేవుడి వలన వస్తుంది లెక్క చేయి ఎవరికి చెప్పం అసలు మనం. అసలు లెక్క చేయం, దాన్ని పక్క తీసేస్తామంటే. నువ్వు లెక్క చేస్తున్నట్టు అర్థం ఏంటి? నువ్వు తెచ్చుకున్నావు అది. కుంగిపోతున్నట్టు అర్థం ఏంటి? నువ్వు తెచ్చుకుంటున్నావు. అపోస్తుల కంటే ఎక్కువ బాధలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి మనకి. యేసుక్రీస్తు కంటే ఎక్కువ శ్రమలు బాధలు పడ్డాం మనం. వాక్యం ఉన్నవాడికి వాక్య ప్రకారం శ్రమలు వచ్చింది అనుకోండి, నా తండ్రి నా ప్రభువుకి, నా కోసం ప్రాణం పెట్టి ప్రభువుకి వచ్చిన శ్రమల ముందు నా శ్రమ ఎంత, పౌలు గారు పడిన కష్టం ముందు నా కష్టం ఎంత, అపోస్తులు పడిన శ్రమ ముందు నా శ్రమ ఎంత. ఎవడైనా ఒకనొక రోజున ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి కదా. కాబట్టి ఉన్న జీవితంలో కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, శ్రమలు వచ్చినా, బాధ వచ్చినా, లేమొచ్చినా, ప్రాణమే పోతున్నా మొక్కవోని విశ్వాసం, చెదరని దరహాసం, దేవుని కోసం పట్టు విడవని జీవితం. ఎందుకంటే ఈ జీవితం నాది కాదు కదా, నా తండ్రిది కదా. నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలి కదా ఎప్పుడైనా. ఇది ఇది దీనికోసం కుంగిపోవడానికి ఈ జీవితం నాకు శాశ్వతం కాదే. శాశ్వతం కాని దానికోసం బాధపడేవాడిని ఏమంటారు మీరు చెప్పండి.